మీ కిడ్నీలు నిశ్శబ్దంగా నాశనం అవుతుంటే మీకు ఒక్క లక్షణం కూడా కనిపించకపోవచ్చని మీకు తెలుసా? సెవెంటీ పర్సెంట్ అంటే డెబ్బై శాతం సీకేడి అంటే క్రానిక్ కిడ్నీ డిసీజ్ రోగులకి లాస్ట్ స్టేజ్ వచ్చే వరకు సిమ్టమ్స్ అంటే లక్షణాలు కనిపించవు. ఇండియాలో ప్రతి ఏడు మందిలో ఒకరికి కిడ్నీ డిసీజ్ ఉంది. సో కిడ్నీ డిసీజ్ ఇప్పుడు రేర్ కాదండి, ఆల్మోస్ట్ ప్రతి ఫ్యామిలీలో ఒకరికి ఉంది. కాళ్ళలో వాపు, అలసట లేదా మూత్రం అంటే యూరిన్లో నురుగా వస్తున్నట్టయితే మీకు కిడ్నీ డిసీజ్ ఉండొచ్చు. creatinine ఒక్కటి చెక్ చేస్తే సరిపోతుందా? కిడ్నీ డిసీజ్ లేనట్టేనా? వేరే టెస్ట్ ఏం చేయాలి? డయాబెటిస్, హై బీపీ ఉన్నప్పుడు కిడ్నీలు నాశనం అవ్వకుండా, డ్యామేజ్ అవ్వకుండా ఎలా కాపాడుకోవాలి? ఏ ఏ టెస్టులు చేసుకోవాలి? విపరీతంగా నీళ్లు తాగడం వల్ల మీరు కిడ్నీలు సేవ్ చేస్తామనుకొని డ్యామేజ్ చేసుకుంటున్నారా? చిన్న పిల్లలు, గర్భిణీ స్త్రీలు కిడ్నీ డిసీజెస్ కి ఎందుకు లోన్ అవుతున్నారు? మీరు నొప్పి మందులు వాడుతున్నారా మోకాలు నొప్పికి లేదా బాడీ పెయిన్స్ కి? ఇవి మీ కిడ్నీలని ఎలా డ్యామేజ్ చేస్తున్నాయి? dialysis అంటే ఏంటి? ఎవరు చేసుకోవాలి? ఈ ఒక్క వీడియో చూసినట్టయితే మీకు కిడ్నీ డిసీజెస్ గురించి అవసరమైన ప్రతి విషయం తెలిసిపోతుంది. మీకు కిడ్నీలో రాళ్ళున్నా, నీటి గడ్డలున్నా, ఒక్క కిడ్నీ ఉన్నా లేదా కిడ్నీ డ్యామేజ్ జరిగినా అన్ని వివరాలు ఈ వీడియోలో తెలుస్తాయి. సో ఓపిక్గా వీడియో చివరి వరకు చూడండి. మీరు ఈ మధ్యకాలంలో ఎక్కువగా అడిగిన టాపిక్ కిడ్నీ డిసీజెస్. సో మనం సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం. కిడ్నీ అంటే ఏంటి? మన శరీరంలో ఏం పని చేస్తాయి కిడ్నీలు? మన శరీరంలో రెండు మూత్రపిండాలు ఉంటాయి. నడుము వెనక భాగంలో సైడ్స్ లో ఉంటాయన్నమాట ఈ రెండు మూత్రపిండాలు. ఇవి బీన్స్ షేప్ లో ఉంటాయి. ఒక్కొక్క కిడ్నీ పది నుంచి పన్నెండు సెంటీమీటర్లు ఉంటుందన్నమాట. ఒక్క నార్మల్ కిడ్నీ ఒక్క రోజుకి one fifty litres of blood ని ఫిల్టర్ చేస్తుంది, అంటే నూట యాభై లీటర్ల రక్తాన్ని. అందులో ఒకటిన్నర లీటర్ మాత్రమే యూరిన్ గా బయటికి వెళ్తుంది. అదేంటి మేడం, మన బాడీలో నూట యాభై లీటర్ల రక్తం ఉంటుందా అంటే కాదండి, మన బాడీలో ఉన్నది ఐదు లీటర్ల రక్తమే. కానీ మన బ్లడ్ ఎప్పుడు సర్క్యులేట్ అవుతా ఉంటది కదా, మన బాడీలో బ్లడ్ లో ఉండే టాక్సిన్స్ అన్ని యూరిన్ లో ఫిల్టర్ అయి బయటికి వెళ్తుంటాయి, అంటే అన్నిసార్లు సర్క్యులేట్ అవుతుంది అనమాట. సో కిడ్నీ మీద పడే లోడ్ ఎంత అంటే one fifty litres of blood, అంటే నూట యాభై లీటర్ల బ్లడ్ అనమాట. సో కిడ్నీ ఏం ఫంక్షన్ చేస్తుంది అంటే మన బాడీలో మెటబాలిజం జరుగుతుంది కదా, మెటబాలిజం అంటే మన బాడీలో జరిగే అన్ని రియాక్షన్స్. ఈ రియాక్షన్స్ జరిగినప్పుడు వేస్ట్ ప్రోడక్ట్స్ వస్తాయి కదా, ఆ వేస్ట్ ప్రోడక్ట్స్ని మన బ్లడ్లో నుంచి యూరిన్లోకి పంపించి ఫిల్టరేషన్ చేస్తుంది. అదే మెయిన్ ఫంక్షన్ ఆఫ్ కిడ్నీ. ఇంకొకటి ఫ్లూయిడ్ బ్యాలెన్స్. ఫ్లూయిడ్ బ్యాలెన్స్ అంటే మనం తీసుకునే నీరు మన బాడీకి ఎంత అవసరమో ఉంచుకొని మిగిలింది యూరిన్లో పంపిస్తుంది అనమాట. అదే మీరు నీరు ఎక్కువ తాగలేదనుకోండి, అది బాడీలోనే పెట్టుకొని యూరిన్ కొంచెం తక్కువ వెళ్తాం అనమాట. సో మన బాడీకి ఎంత నీరు అవసరమో కిడ్నీ డిసైడ్ చేస్తుంది. ప్లస్ మన బాడీలో ఎలక్ట్రోలైట్స్ అంటే sodium, potassium, chloride plus salt, ఉప్పు శాతం ఎంత ఉండాలి అని చూసుకొని యూరిన్లో ఎంత పంపించేయాలి ఎక్స్ట్రా ఉంటే అని డిసైడ్ చేస్తుంది అనమాట మన కిడ్నీ. ప్లస్ కిడ్నీ రెనిన్ అని ఒక హార్మోన్ని రిలీజ్ చేస్తుంది. ఇది బీపీ అంటే బ్లడ్ ప్రెషర్ నియంత్రణ కూడా చాలా అవసరం అనమాట. అందుకే కిడ్నీ డిసీజ్ ఉన్న వాళ్ళకి బ్లడ్ ప్రెషర్ నియంత్రణ చాలా కష్టం అవుతుంది. అంతేకాకుండా కిడ్నీలో ఎరిథ్రోపాయిటిన్ అని ఒక హార్మోన్ రిలీజ్ అవుతుంది. ఇది ఆర్బీసీ అంటే ఎర్ర రక్త కణాలని ఉత్పత్తి చేయడానికి మన బోన్ మ్యారోని స్టిమ్యులేట్ చేస్తుంది అనమాట. అందుకే కిడ్నీ సమస్యల్లో రక్తం ఒక్కొక్కసారి తక్కువగా ఉంటుంది, అంటే హీమోగ్లోబిన్ తక్కువగా ఉంటుంది. వీళ్ళకి నీరసం, అలసట అన్నీ ఇందువలనే వస్తాయన్నమాట. వైటమిన్ డి మెటబాలిజంకి కూడా కిడ్నీ హెల్ప్ చేస్తుంది. అందుకే కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్ళకి బోన్స్ కూడా వీక్ అవుతాయి. కాల్షియం, ఫాస్ఫరస్ లెవెల్స్ కూడా ఇండైరెక్ట్గా కిడ్నీనే బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. కిడ్నీ ఆరోగ్యం ఎందుకు ముఖ్యమంటే నేను ఇప్పుడు చెప్పాను కదా, ఇవన్నీ కారణాలు. ప్లస్ ఒక్కసారి కిడ్నీ ఆరోగ్యం పాడైతే మళ్ళీ నార్మల్లోకి వెళ్ళడం చాలా కష్టం. ప్లస్ కిడ్నీ డిసీజ్ ఉన్న వారికి ఒక్కొక్కసారి తక్కువ సిమ్టమ్స్తో స్టార్ట్ అయ్యి ఒక్కసారిగా dialysis, kidney transplant స్టేజ్ వరకు ఆపకుండా వెళ్ళిపోతూనే ఉంటారు. ఐసీఎంఆర్ ఇండియన్ డేటా ప్రకారం టూ థౌజండ్ ట్వంటీ వన్ అంటే రెండు వేల ఇరవై ఒకటిలో ఏడున్నర కోట్ల మందికి భారతదేశంలో కిడ్నీ సమస్యలు ఉన్నాయని తెలిసిందనమాట. సో ఇది తక్కువ కాదు కదా. అందులో మన తెలుగు వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అందరికీ ఈ వీడియో సర్క్యులేట్ అయ్యేటట్టు చూడండి. ఇది నాతో పాటు మీరు చేస్తున్న సహాయం, సోషల్ సర్వీస్. బ్లడ్లో ఉండే వేస్ట్ ప్రోడక్ట్స్ని, వ్యర్థ పదార్థాలని కిడ్నీ బయటికి పంపిస్తుందని చెప్పాను కదా. బయటికి పంపించకపోతే ఏమవుతుందంటే ఈ వేస్ట్ ప్రోడక్ట్స్ అంతా యూరియా, యూరిక్ యాసిడ్ ఇలాంటి రూపాల్లో ఎక్కువ అయిపోయి బ్లడ్లోనే ఉండిపోతాయి అన్నమాట. దాన్నే యురీమియా అంటాము. అందుకే urea, uric acid, creatinine kidney disease ఉన్న వాళ్ళలో ఎక్కువగా కనిపిస్తాయి. మనం ఎక్కువగా మన గుండె గురించి, ఊపిరితిత్తుల గురించి ఆలోచిస్తాం కదా. పాపం కిడ్నీలు మనకు నూట యాభై లీటర్ల రక్తాన్ని రోజుకు ఫిల్టర్ చేసి అవి అలసిపోయి మీరు హెల్త్ సరిగ్గా చూసుకోనట్లయితే, ఇనిషియల్ స్టేజెస్లోనే నెగ్లెక్ట్ చేసినట్టయితే, అంటే ఫస్ట్ ఫస్ట్లోనే మీరు కేర్ తీసుకోనట్లయితే ఒక్కసారిగా ఫెయిల్ అయిపోయి మనకు సిమ్టమ్స్ కనిపిస్తాయి. సో అందుకే కిడ్నీ ప్రాబ్లమ్స్ ఇనిషియల్ స్టేజెస్లో మీకు కొంచెం డౌట్ వచ్చినా కూడా ఇగ్నోర్ చేయకండి. ఇప్పుడు నేను కిడ్నీ సమస్యలు ఎన్ని రకాలో మీకు చెప్తాను. సో మీకు కిడ్నీ సమస్య ఉందని తెలుసు, కానీ ఎలాంటి కిడ్నీ సమస్య ఉందో తెలియదు కదా. నేను కిడ్నీ సమస్యల్లో కామన్ రకాలు మీకు చెప్తాను, వినండి. First one acute kidney injury, అంటే ఆకస్మికంగా వచ్చే కిడ్నీ సమస్య. అంటే ఇది కొద్ది రోజుల్లోనే సమస్య తలెత్తుంది, అంతకుముందు నార్మల్గా ఉంటారు పేషెంట్. ఇది ఇన్ఫెక్షన్స్ వల్ల రావచ్చు, లేదా మీకు సడన్ గా వాంతులు, విరేచనాలు అవడం వల్ల, బ్లడ్ లాస్ అవడం వల్ల, డెంగ్యూ, మలేరియా వంటి ఫీవర్స్ వల్ల రావచ్చు అనమాట. ఇది సమయానికి ట్రీట్మెంట్ ఇస్తే, టైంకి ట్రీట్మెంట్ ఇస్తే ఈ అక్యూట్ కిడ్నీ ఇంజరీని ట్రీట్ చేయొచ్చు అనమాట. Indian Society of Nephrology registry two thousand twenty two ఏం చెప్తుందంటే ఐసీయూలో ఉండే ప్రతి ఐదు పేషెంట్లో ఇద్దరికి అక్యూట్ కిడ్నీ ఇంజరీ ఉంది, అంటే ఇలా ఆకస్మికంగా కిడ్నీ ఇంజరీ తలెత్తిందని చెప్తుందన్నమాట. Next one chronic kidney disease, అంటే నెమ్మదిగా వచ్చే కిడ్నీ సమస్య. ఇందులో కిడ్నీలు నెలల తరబడి డ్యామేజ్ అవుతాయన్నమాట.
చాలా మందికి లాస్ట్ స్టేజ్లో తెలుస్తుంది కిడ్నీ డ్యామేజ్ అయిపోయింది అని. ఇందులో ఫైవ్ స్టేజెస్ ఉన్నాయండి, stage one to stage five అని. ఇండియాలో eighteen percent of the population, especially elderly అంటే వయసు కొంచెం పెరిగిన వాళ్ళు క్రానిక్ కిడ్నీ డిసీజ్ రిస్క్లో ఉన్నట్టు తెలిసిందనమాట. ముఖ్యంగా లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అంటే డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్ కానీ, లేదా కొన్ని ఆటో ఇమ్యూన్ డిసీజెస్లో కానీ ఇలా సీకేడి అంటాం, క్రానిక్ కిడ్నీ డిసీజ్ వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ కిడ్నీ రాళ్ళు. ఇవి కాల్షియం, ఆక్సలేట్, యూరిక్ యాసిడ్ ఇలా రకరకాల వేస్ట్ పదార్థాలు జమ కూడితే రాళ్ళలాగా ఫామ్ అవుతాయి అన్నమాట యూరిన్లో లేదా యూరినరీ ట్రాక్ట్లో. మనం యూరిన్ని బయటికి పంపిస్తాం కదా కిడ్నీ నుంచి, రెండు పైపులాగా ఉంటాయి యూరేటర్స్, అందులో కానీ స్టోన్ అబ్స్ట్రక్ట్ అవ్వచ్చు అనమాట. సో యూరిన్లో ఫిల్టర్ చేసేటప్పుడు ఈ స్టోను ఈ పైపుల్లో ఇరుక్కున్నప్పుడు ఎక్కువగా నొప్పి రావడం, మళ్ళీ లేజర్ ద్వారా తీయించుకోవడం ఇలాంటివన్నీ చేస్తుంటారు కదా. సో చిన్న చిన్న స్టోన్స్ అయితే యూరిన్లో బయటకు వచ్చేస్తాయి, కొంచెం పెద్ద సైజు అయితే ఇరుక్కుపోతాయి అనమాట. మీరు వాటర్ తక్కువ తాగుతూ లేదా ఉప్పు ఎక్కువ తినడం వల్ల కూడా ఈ సమస్యలు రావచ్చు. ఫ్యామిలీ హిస్టరీ, మీ ఫ్యామిలీలో స్టోన్స్ ఇలా రాళ్ళు ఫామ్ అయ్యే తత్వం, శరీర తత్వం ఉన్నప్పుడు కూడా మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. పెద్ద స్టోన్స్ అయితే ఒక్కొక్కసారి అబ్స్ట్రక్ట్ అంటే ఇరుక్కుపోయి రక్తం వచ్చే అవకాశం ఉంది. క్లైమేట్ హాట్గా ఉండే రీజన్స్లో కూడా స్టోన్స్ ఎక్కువగా వస్తుంటాయి అనమాట. ఎస్పెషలీ మన ఇండియాలో తెలంగాణ, గుజరాత్, రాజస్థాన్ ఈ ఏరియాస్లో స్టోన్స్ ఎక్కువగా ఫామ్ అవుతుంటాయి కిడ్నీస్లో. మీకు యూరిన్ పాస్ చేసేటప్పుడు దురద లేదా మంట, నడుం నొప్పి లేదా జ్వరం రావడం లేదా యూరిన్ స్మెల్ రావడం ఇవన్నీ మీకు జరుగుంటాయి కదా ఒక్కసారన్నా. దీన్నే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అంటారు. ఇది బ్యాక్టీరియా మన మూత్రనాళాల్లో చేరుకున్నప్పుడు ఈ ఇన్ఫెక్షన్ వస్తుందన్నమాట. ఇది కిడ్నీ వరకు చేరకపోతే సింపుల్గా ట్రీట్ చేసేయచ్చు. కిడ్నీ వరకు చేరిందంటే దీన్ని పైలోనెఫ్రైటిస్ అంటాము. హాస్పిటల్లో అడ్మిట్ చేసి ట్రీట్ చేస్తారనమాట. ఆడవారిలో ఈ ఇన్ఫెక్షన్ వచ్చే శాతం కొంచెం ఎక్కువగా ఉంటుంది. పాలిసిస్టిక్ కిడ్నీ డిసీజ్, కిడ్నీలో నీటి బుడగల్లాగా ఏర్పడతాయండి. దీన్ని సిస్ అంటాం, సివైఎస్ టిఎస్ సిస్ట్లు అంటాము. ఇవి కిడ్నీని ఆక్యుపై చేయడం వల్ల కిడ్నీ పనిచేసే తీరుని మెల్లగా దెబ్బతీస్తాయన్నమాట. ఇది జెనెటిక్ డిసీజ్, అంటే మీ ఫ్యామిలీలో ఎవరికైనా ఉంటే మీకు వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయన్నమాట. వీరిలో హై బీపీ వచ్చే ఆస్కారం కూడా ఉంది. సో మీకు పీసీకేడి ఉన్నట్టయితే, పాలిసిస్టిక్ కిడ్నీ డిసీజ్ ఉన్నట్టయితే మీ బీపీని తరచుగా చెక్ చేసుకోవాలి. ప్రపంచంలో ప్రతి వెయ్యి మందిలో ఒకరికి ఈ పాలిసిస్టిక్ కిడ్నీ డిసీజ్ ఉందని డేటా చెప్తుంది. Next disease nephrotic syndrome. కిడ్నీలో రకరకాల భాగాలు ఉంటాయి కదా, అందులో గ్లోమెరులై అని కిడ్నీలో ఫిల్టర్ చేసే మెయిన్ పార్ట్ అనమాట. ఇవి డ్యామేజ్ అవ్వడం వల్ల మన బాడీలో ఉండే ప్రోటీన్ ఎక్కువగా బయటికి వెళ్ళిపోతుంది. యూరిన్లో అంటే మూత్రంలో బయటికి వెళ్ళిపోవడం వల్ల కాళ్ళు వాపు రావడం, ముఖం వాపు రావడం లేదా పొట్ట వాపు రావడం ఇవన్నీ జరుగుతాయి. ఇది కామన్గా చిన్నపిల్లల్లో కనిపిస్తుంటుంది అనమాట. ఇంకొకటి గ్లోమెరులో నెఫ్రైటిస్ అంటాం. ఇందులో ప్రోటీన్తో పాటు రక్తం కూడా బయటికి వెళ్తుంది, బీపీ కూడా ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి.
కామన్గా ఇన్ఫెక్షన్స్ వల్ల లేదా ఆటో ఇమ్యూన్ డిసీజెస్ వల్ల ఇది రావచ్చు. ఇది పెద్దవారిలో కనిపిస్తుంది అనమాట. పెద్దవారిలో ప్రోస్టేట్ ఎన్లార్జ్మెంట్ అని వినుంటాం. ఇలాంటివి ఉన్నప్పుడు లేదా కిడ్నీలో ఏమన్నా రాళ్ళు కానీ పెద్దవి గడ్డలు కానీ ఉన్నప్పుడు ఎక్కువ కాలం మీరు గమనించకపోతే కిడ్నీ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. జనరల్గా వీళ్ళకి రెండు కిడ్నీలు పాడవుతాయి అన్నమాట. దీన్ని అబ్స్ట్రక్టివ్ కిడ్నీ డిసీజ్ అంటారు. సో ఇలా రకరకాలుగా కిడ్నీ డిసీజెస్ ఉన్నాయి. మీకు ఈ ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే మీకు కొంచెం ఐడియా ఉంటే అట్లీస్ట్ నాకు ఇప్పుడు యూరిన్ రాలేదు కానీ బ్లడ్ వచ్చింది లేదా రిపోర్ట్లో ప్రోటీన్ వచ్చింది, సో మీ డాక్టర్తో మీరు మాట్లాడడానికి మీకు అట్లీస్ట్ కొంచెం నాలెడ్జ్ అయితే అవసరం కదా, అందుకోసం ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. కాదేది అనర్హం నేర్చుకోవడానికి అన్నట్టు మీకు వేరియస్ డిసీజెస్ లేదా హెల్త్ కండిషన్స్ గురించి కూడా అవగాహన ఉండాలి. సో నేను చెప్పినట్లు స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇవి చెప్పట్లేదు వీడియోలో, సో తక్కువ మంది సబ్స్క్రైబ్ చేస్తున్నారు, చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళే ఎక్కువ చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకటి, యూట్యూబ్లో హైప్ అని ఒక ఫీచర్ వచ్చిందంట, నాకు ఐడియా లేదు, రీసెంట్గా తెలిసింది. మీరు హైప్ చేస్తే ఇది ఇంకొకరికి చూపిస్తుందంట వీడియో. సో దయచేసి హైప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో నేను చెప్పిన కిడ్నీ సమస్యల్లో కొన్ని టెంపరరీ అంటే తాత్కాలికంగా ఉండేటివి, కొన్ని పర్మనెంట్ అంటే జీవితాంతం ఉండేటివి. సో అసలు ఈ కిడ్నీ సమస్యలు ఎందుకు వస్తాయి, కారణాలు ఏంటో తెలుసుకుందాం. కిడ్నీ సమస్యలకు ప్రధాన కారణం మన దేశంలో డయాబెటీస్ అండి, అంటే మధుమేహం, షుగర్ వ్యాధి. ఇది కిడ్నీలో ఉండే గ్లోమెరులస్ అనే భాగాన్ని డ్యామేజ్ చేస్తుంది అనమాట. దీన్నే డయాబెటిక్ నెఫ్రోపతి అంటాం. నేను సీకేడి అని చెప్పాను కదా, క్రానిక్ కిడ్నీ డిసీజ్. ఈ సీకేడీలో ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ అంటే నలభై నుంచి యాభై శాతం మందికి డయాబెటీసే కారణం. ఇండియాలో I C M R data two thousand twenty three ప్రకారం అంటే రెండు వేల ఇరవై మూడు డేటా ప్రకారం one nought one million diabetics ఉన్నారు. అంటే వంద మిలియన్ డయాబెటిక్స్ ఉన్నారనమాట భారతదేశంలో. సో షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. మీ శరీరంలో అన్ని ఆర్గాన్స్ కాపాడడానికి షుగర్స్ నార్మల్లో ఉండాలి. Next high blood pressure. Blood pressure అంటే ఏమి? మీ రక్తం ప్రవహించేటప్పుడు ఆ వెజల్ వాల్స్ మీద అంటే గోడల మీద ఇచ్చే ఒత్తిడి కదా. రక్తనాళాలు అన్ని ఆర్గాన్స్కి సప్లై చేస్తాయి కదా, సో అదే బ్లడ్ ప్రెషర్ అదే ఒత్తిడిని సప్లై చేసే ఆర్గాన్స్ కూడా ఇస్తాయన్నమాట. సో ఆ ఒత్తిడి వల్ల ఈ గ్లోమెరులస్ ఇవన్నీ డ్యామేజ్ అవుతాయి. దీన్ని హైపర్ టెన్సివ్ నెఫ్రోస్క్లీరోసిస్ అంటారు మెడికల్ టర్మ్స్లో. జనరల్గా దీనికి మొదట్లో లక్షణాలు కనిపించవండి. Stage four or five C K D అంటే క్రానిక్ కిడ్నీ డిసీజ్ వరకు వెళ్ళిపోతే తప్ప లక్షణాలు బయటపడవు. అందుకే మీరు బీపీ కంట్రోల్లో ఉంచుకోవడం చాలా అవసరం. అందుకే మీకు అర్థమయ్యేటట్లు నేను హై బీపీ గురించి రెండు వీడియోలు చేశాను, చాలా మంది చూశారు. మీరు ఇంకా చూడనట్లయితే తప్పకుండా చూడండి. షుగర్ కంట్రోల్ గురించి కూడా నేను వీడియో చేశానండి, మీరు చూడనట్టయితే తప్పకుండా చూసి మీ షుగర్స్ని కూడా కంట్రోల్లో ఉంచుకోవాలి. Next very very important thing, pain killers అంటే నొప్పికి వాడే మందులు. మనం శరీరంలో జాయింట్ పెయిన్స్ అంటే మోకాలు నొప్పులకు కానీ లేదా బాడీ పెయిన్స్ ఏమొచ్చినా కూడా ఫస్ట్ మనం ఏం వేసుకుంటాం? Pain killers, ibuprofen, aceclofenac, paracetamol, diclofenac ఇలా రకరకాల పెయిన్ కిల్లర్స్ వాడుతుంటారు కదా. ఇవి మోతాదుకు మించి వాడినప్పుడు మీ కిడ్నీలో బ్లడ్ సరఫరా తగ్గిపోతుంది అనమాట. దీనివల్ల అక్యూట్ కిడ్నీ ఇంజరీ రావచ్చు లేదా creatinine లెవెల్స్ పెరుగుతాయన్నమాట. ముఖ్యంగా మీరు వాటర్ తక్కువ తీసుకున్నా లేదా ఆల్రెడీ కిడ్నీ సమస్యలు కొంచెం ఉన్నా లేదా మీకు హై బీపీ ఉండి లేదా డయాబెటీస్ ఉన్నా కూడా తొందరగా ఇలాంటి వాళ్ళు పెయిన్ కిల్లర్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల ఎఫెక్ట్ అవుతారనమాట. సో రీసెంట్గా నేను కొందరు పేషెంట్స్ని చూసానండి. పెయిన్ కిల్లర్స్ ఇలా కిడ్నీని ఎఫెక్ట్ చేస్తాయని వాళ్ళకి తెలుసు. సో ఏం చేశారు, ప్రతిసారి నొప్పి వచ్చినప్పుడు ఆయుర్వేదిక్ మెడిసిన్స్ తీసుకున్నారు, కిడ్నీ డ్యామేజ్తో వచ్చారు. అన్ని ఆయుర్వేదిక్ మెడిసిన్స్ రాంగ్ అని నేను చెప్పను. అందులోని కాంపోజిషన్ ఏంది, దానికి సైన్స్ బ్యాకప్ ఉందా, దాని మీద స్టడీస్ జరిగాయా, రీసెర్చ్ జరిగిందా, ఇలాంటివన్నీ చూసుకొని దయచేసి తీసుకోండి. ఇది చాలా రాంగ్ నోషన్ ఉంది ప్రజల్లో. అంటే ఈ మెడిసిన్స్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, మోడర్న్ మెడిసిన్స్ వల్ల, అలోపతిక్ మెడిసిన్స్ వల్ల నేను ఆయుర్వేద తీసుకుంటాను. ఏ మెడిసిన్ అయినా మెడిసినే, అన్ని మెడిసిన్స్కి సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది. రిస్క్ బెనిఫిట్ రేషియో చూసుకోవాలి. మనకి బెనిఫిట్ ఎంత ఉంది, రిస్క్ ఎంత ఉంది చూసుకోవాలి. బెనిఫిట్ ఎక్కువ ఉన్నప్పుడే డాక్టర్స్ ఇస్తారు. ప్లస్ అన్నిటికీ స్టడీస్ జరిగాయా, ఎన్ని ఏళ్ళ నుంచి ఈ మెడిసిన్ వాడుకలో ఉంది, ఇలాంటివన్నీ చెక్ చేసుకోవాలి. ప్రతి మెడిసిన్ని మీరు చెక్ చేసుకోని అవసరం లేదు, అందుకే మేమున్నది. సో మీ ట్రస్టెడ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీ క్వశ్చన్స్ మీరు అడగచ్చు. మీరు ఎన్ని మెడిసిన్స్ తీసుకుంటారండి రోజుకి? మహా అంటే రెండు మూడు కదా. వాటి గురించి రీసెర్చ్ చేయడంలో తప్పేముంది? ఆ మాత్రం టైం ఇవ్వాలి కదా మీ హెల్త్ కోసం. నేను చెప్పింది కరెక్టే కదా? సో కారణాల్లోకి మళ్ళీ వెళ్తే పెయిన్ కిల్లర్స్ చెప్పాను కదా. నెక్స్ట్ డీహైడ్రేషన్ అంటే నీరు తక్కువగా తీసుకోవడం. నేను మీకు హార్ట్ అటాక్ వీడియోలో క్లియర్గా చెప్పాను. మనకు బ్లడ్ అన్ని ఆర్గాన్స్కి అవసరం. ఎందుకంటే బ్లడ్ ఏం క్యారీ చేస్తుంది, మనకు న్యూట్రియంట్స్, మనకు కావాల్సిన న్యూట్రియంట్స్ని లేదా హీమోగ్లోబిన్ని, ఆక్సిజన్ని అన్ని క్యారీ చేసేది బ్లడ్డే ప్రతి ఆర్గాన్కి కదా. సో అలాగే మన కిడ్నీకి కూడా నార్మల్గా ఫంక్షన్ చేయడానికి కిడ్నీకి సపరేట్ బ్లడ్ సప్లై ఉంటుంది. అంటే రక్తనాళాల్లో సపరేట్ రక్తనాళాలు ఉంటాయన్నమాట కిడ్నీకి. మీరు నీరు తక్కువగా తీసుకున్నప్పుడు ఆ బ్లడ్ సప్లై ఫోర్స్ తగ్గిపోతుంది అనమాట కిడ్నీకి. ఎక్కువైనా ప్రమాదమే, తక్కువైనా ప్రమాదమే. సో ఆ ఫోర్స్ తగ్గిపోవడం వల్ల ఏమవుతుంది, కిడ్నీ సరిగ్గా పనిచేయడం ఆపేస్తుంది. ఇది ఎక్కువగా పెద్దవారిలో అంటే వృద్ధుల్లో, చిన్నపిల్లల్లో ఫీవర్స్ అలా వచ్చినప్పుడు డిహైడ్రేషన్ జరిగే అవకాశం ఉంది. ఇలాంటప్పుడు జాగ్రత్తగా వాటర్ ఇంటేక్ ఎనఫ్ ఉందా లేదా, నీరు సరిగ్గా తాగుతున్నారా లేదా అనేది చూసుకోవాలన్నమాట. లేదా ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కానీ, నేను యూటీఐ అని చెప్పాను కదా, యూటీఐ కానీ, లేదా డెంగ్యూ, కొన్ని లెప్టోస్పైరోసిస్ అని కొన్ని ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి, లేదా liver infections, hepatitis B, C కానీ, ఇలాంటి ఇన్ఫెక్షన్స్లో కిడ్నీలో ఇన్ఫ్లమేషన్ జరుగుతుంది, దానివల్ల కిడ్నీస్ పాడయ్యే అవకాశం ఉందన్నమాట. సో అందుకే డెంగ్యూ జ్వరంలో ఎప్పుడు మనము కేర్ఫుల్గా అడ్మిట్ చేసి పేషెంట్ని డైలీ బ్లడ్ టెస్ట్ చేసి మానిటర్ చేస్తాం. లేదా ఆటో ఇమ్యూన్ డిసీజెస్, కొందరికి ఆటో ఇమ్యూన్ డిసీజెస్ ఉంటాయి, ఎస్ఎల్ఈ లేదా ఐజీఏ నెఫ్రోపతి అంటాం, వాస్కులైటిస్, ఇలాంటి వారికి మళ్ళీ అదే ఇన్ఫ్లమేషన్ జరుగుతుంది కిడ్నీలో, దానివల్ల కిడ్నీలు పాడయ్యే అవకాశం ఉంది. ఇంకొక కామన్ కారణం ధూమపానం లేదా మద్యపానం. ఎంత పాష్గా ఉన్నాయి కదండి టర్మ్స్, ధూమపానం మద్యపానం అని, ఎంత హాని చేస్తాయో తెలుసా మీ శరీరానికి. సో అధిక బరువు, ఓవర్ వెయిట్ ఉండడం, ఇవన్నీ పరోక్షంగా కిడ్నీని డ్యామేజ్ చేస్తాయన్నమాట. ఎందుకంటే వీటి వల్ల మనకి హై బీపీ రావచ్చు, షుగర్ పెరగచ్చు, కొలెస్ట్రాల్ పెరగచ్చు, వీటి వల్ల ఇండైరెక్ట్ గా కిడ్నీ డ్యామేజ్ అవుతుంది. సో కామన్ కారణాలన్నీ చెప్పాను కదా. ఇంకా వేరే కారణాలు ఏమున్నాయంటే నేను చెప్పినట్లు కిడ్నీ స్టోన్స్ పెద్దగా ఉండడం, ఎక్కువ రోజులు ఉండడం, చూసుకోకుండా ఉండడం, లేదా మగవారిలో ప్రోస్టేట్ గ్రంథి ఎన్లార్జ్ అయినప్పుడు పెద్దలలో అది కూడా కిడ్నీని అబ్స్ట్రక్ట్ చేస్తుంది అనమాట, ఆ పాసేజ్ని, దానివల్ల కిడ్నీ డ్యామేజ్ జరగచ్చు. జెనెటిక్ కారణాలు నేను చెప్పినట్లు పాలిసిస్టిక్ కిడ్నీ డిసీజ్ కానీ, high protein supplements very important topic, especially మీరు జిమ్కి వెళ్తున్నట్టయితే మీ పిల్లలు కానీ యంగ్స్టర్స్ వెళ్తుంటారు కదా, సో మీరు జాగ్రత్తగా ఉండండి. హై ప్రోటీన్ అంటే కిడ్నీ మీద ఎక్కువ బర్డన్ చేస్తుంది అనమాట కిడ్నీని, సో కిడ్నీ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. హెర్బల్ ఫార్ములేషన్స్ అంటే ఆయుర్వేదిక్ ప్రోడక్ట్స్ కానీ అన్రెగ్యులేటెడ్, రెగ్యులేటెడ్ ఉండి దానికి తగ్గ రూల్స్ ప్రకారం రెగ్యులేషన్స్ ప్రకారం చేసినవైతే పర్లేదు. మీరు ఆయుర్వేదిక్ ప్రోడక్ట్స్ అని హెర్బల్ ప్రోడక్ట్స్ అని ఎక్కడ సోర్స్ చేస్తున్నారో చూసుకోండి. మీరు తీసుకునేటప్పుడు ఆ డాక్టర్స్ దగ్గర కన్ఫర్మేషన్ తీసుకోండి, ఇవి రెగ్యులేటెడా కాదా అని. కొంతమంది ఆయుర్వేదిక్ డాక్టర్స్ దగ్గర కాకుండా డైరెక్ట్గా బయట తీసుకుంటుంటారనమాట, అలాంటి వాళ్ళు జాగ్రత్త. లేదా కాంట్రాస్ట్ సిటీ స్కాన్స్ ఇలా రెండు మూడు చేయించుకున్నప్పుడు ఇలాంటివి కూడా కిడ్నీని డ్యామేజ్ చేసే అవకాశం ఉంది. సో డయాబెటీస్, హై బీపీ ఇలాంటివి ఉన్నప్పుడు ప్రతి ఆరు నెలలకు ఒకసారి కిడ్నీ టెస్టులు చేయించుకోవాలి. నొప్పి ఉన్న ప్రతిసారి పెయిన్ కిల్లర్స్ వాడడం ప్రమాదకరం. పారాసెటమాల్ కొంతవరకు సేఫ్ డ్రగ్ అనమాట, అలానే ఎక్కువగా వేసుకోకూడదు. మీకు చిన్న సిగ్నల్స్ వచ్చినా, వార్నింగ్ సిగ్నల్స్ వచ్చినా జాగ్రత్తగా వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. సో కిడ్నీ డిసీజ్లో ఏ లక్షణాలు కనిపిస్తాయి? రక్తం తక్కువ ఉండడం వల్ల అలసట, బలహీనత కనిపించవచ్చు. నేను చెప్పే లక్షణాలన్నీ సీకేడి అండి, అంటే క్రానిక్ కిడ్నీ డిసీజ్లో దీర్ఘకాలంగా ఉండే కిడ్నీ డిసీజ్ లక్షణాలు అనమాట. ఆకలి తక్కువగా ఉండడం, యూరిన్ మంటగా ఉండడం యూటీఐస్ లో లేదా పైలోనెఫ్రైటిస్ లో మూత్రంలో రక్తం రావడం, నురగ రావడం, అంటే ప్రోటీన్ మనకి యూరిన్ లో బయట వెళ్తే నురగ వస్తుంది అనమాట యూరిన్ లో. కాళ్ళలో వాపు రావడం, రాత్రి యూరిన్ కి ఎక్కువ సార్లు వెళ్ళడం, నాక్టూరియా అంటాం, చర్మం పొడిగా మారడం, ఇవన్నీ అర్లీ డిసీజ్ లో వస్తాయండి. అంటే డిసీజ్ ఇంకా అర్లీ స్టేజెస్ లో ఉన్నప్పుడు వస్తాయి. మధ్య దశలో మూత్రం అంటే యూరిన్ తక్కువగా రావడం, యూరిన్ వాసన రావడం, నడుం భాగంలో నొప్పి రావడం, బీపీ ఎక్కువగా ఉండడం, వాంతులు, తల తిరగడం, శరీరంలో వాపు రావడం, ముఖం పొట్ట దగ్గర వాపు రావడం, ఇవి మధ్య దశలో. ఇప్పుడు ఈ దశలోనే ప్రోటీన్ ఎక్కువగా బయటికి వెళ్తే నెఫ్రోటిక్ సిండ్రోమ్ కి దారితీస్తుంది అనమాట. స్టేజ్ ఫైవ్ లక్షణాలు ఎలా ఉంటాయంటే దీన్ని ఎండ్ స్టేజ్ రీనల్ డిసీజ్ అని కూడా అంటాం. లంగ్స్ లో నీరు చేరుకోవడం వల్ల పల్మనరీ ఎడిమా అంటాం, దానివల్ల ఊపిరి ఆడదనమాట.
ఇందులో కూడా చేతులు, కాళ్ళు, ముఖము వాపు రావడం, చర్మం కొంచెం ముదురు రంగులో మారడం అంటే డార్క్ అవుతుంది అనమాట స్కిన్, బాగా అలసటగా ఉండడం, యూరియా బ్లడ్ లో ఎక్కువగా ఉండడం వల్ల వాంతులు అవ్వడం, యూరిన్ స్మెల్ రావడం, నోటిలో వాసన రావడం, దీన్నే యూరీమిక్ బ్రెత్ అంటాము. వీరిలో జనరల్ గా creatinine more than five milligram per decilitre ఉంటుందండి. egfr లెస్ దాన్ ఫిఫ్టీన్ ఉంటుందన్నమాట. ఈ స్టేజ్ ఫైవ్ డిసీజ్ లో ఖచ్చితంగా dialysis అవసరం. కొన్ని రెడ్ ఫ్లాగ్ సైన్స్ ఉన్నాయి. మీకు కిడ్నీలో కొంచెం ప్రాబ్లం ఉన్నా, creatinine కొంచెం ఎక్కువ ఉన్నా ఈ సైన్స్ కనిపిస్తే వెంటనే డాక్టర్ని కలవాలి. రెసిస్టెంట్ హైపర్ టెన్షన్ అంటాం. అంటే మూడు రకాల బీపీ మాత్రలు వాడినా కూడా బీపీ కంట్రోల్ అవ్వకపోతే దీన్ని రెసిస్టెంట్ హైపర్ టెన్షన్ అంటాం. ఇలా ఉన్నప్పుడు వెంటనే డాక్టర్ని కలవండి. మీకు యూరిన్లో బ్లడ్ వచ్చినా, స్మెల్ వచ్చినా, లేకపోతే యూరిన్ ఆగిపోయినా డాక్టర్ని కలవండి. కొంచెము కన్ఫ్యూజ్డ్గా ఉన్నా లేదా ఫిట్స్ లాంటివి వచ్చినా కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికన్నా కిడ్నీ ఇష్యూస్ ఉన్నప్పుడు వెంటనే డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలి. ఎందుకంటే యురీమిక్ ఎన్సెఫలోపతి అని ఒక కండిషన్ ఉంది. బ్లడ్లో యూరియా ఎక్కువ అవడం వల్ల మైండ్ కూడా ఎఫెక్ట్ అవుతుంది అనమాట. దాన్నే యురీమిక్ ఎన్సెఫలోపతి అంటాం. లేదా సడన్ గా అన్కాన్షియస్ అవ్వడం, జ్ఞానం తప్పుకోవడం, ఎస్పెషల్లీ పెద్దవాళ్ళలో ఇలా ఉన్నప్పుడు కూడా వెంటనే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి. ఇది ఎమర్జెన్సీ సిచ్యుయేషన్. గర్భిణీ స్త్రీలో వాపులు వచ్చినప్పుడు దీన్ని ప్రీ ఎక్లాంప్సియా లేదా హెల్ప్ సిండ్రోమ్ ఇలా అంటుంటాము. సో ఇగ్నోర్ చేయకండి. హై బీపీ ఉన్నప్పుడు బిడ్డకు తల్లికి ఇద్దరికి ప్రమాదమే అనమాట. సో వెంటనే మీరు గైనకాలజిస్ట్ ని కలవాల్సి వస్తుంది. మీరు పిల్లల్లో కనుక వీక్ అవుతున్నారు లేదా యూరిన్ లో నురుగ వస్తుంది, క్లాస్ లో సరిగ్గా పర్ఫామ్ చేయట్లేదు, కాన్స్టెంట్ గా ఫెయిల్ అవుతున్నారు అంటే ఒక్కసారిగా పర్ఫార్మెన్స్ పడిపోతుంది అనమాట. ఆకలి అస్సలు వేయట్లేదు అని తినట్లేదు, ఇలాంటివి ఉన్నా కూడా మీరు వెంటనే బ్లడ్ టెస్ట్ చేయించాల్సి వస్తుంది. మొదట్లో లక్షణాలు రావు కాబట్టి, సో డేంజర్ సిమ్టమ్స్ కనిపించవు కాబట్టి ఆరు నెలలకు ఒకసారి బ్లడ్ టెస్ట్ చేయించే అలవాటు ఉంటే మంచిది. Especially diabetes and hypertension వారికి. మీరు ఓన్లీ creatinine కాకుండా ఆల్బుమిన్ creatinine రేషియో అని ఒకటి వస్తుంది, అది యూరిన్ టెస్ట్, దాంతోపాటు egfr ఇవన్నీ కూడా చేయించాల్సి వస్తుంది. అసలు ఈ creatinine అంటే ఏంటి? మన బాడీలో మజిల్ బ్రేక్ డౌన్ వల్ల ఏర్పడే న్యాచురల్ సబ్స్టెన్స్ creatinine. సో ఇది మామూలుగా ఏమవుతుందంటే యూరిన్ ద్వారా ఫిల్టర్ అయిపోద్ది. కిడ్నీ సమస్యలు ఉన్నప్పుడు యూరిన్ ద్వారా ఫిల్టర్ అవ్వదు కాబట్టి మన creatinine లెవెల్స్ బ్లడ్ లో ఎక్కువ అవుతాయి. నార్మల్ గా point six to one point three milligrams per decilitre వరకు ఉంటే నార్మల్. ఫీమేల్స్ లో అయితే వన్ పాయింట్ వన్ అంటాము, but still one point three వరకు కొంచెం ఓకే. దాని తర్వాత పెరుగుతా ఉంది, వన్ పాయింట్ ఫైవ్ వరకు కూడా ఓకే, టూ వరకు ఎక్స్ట్రీమ్ డేంజర్ లేదు, టూ తర్వాత అయితే చాలా అబ్నార్మల్ అని అర్థం. ఎస్టిమేటెడ్ గ్లూకోజ్ ఫిల్టరేషన్ రేట్ అంటే egfr అంటారు. నార్మల్ గా మోర్ దాన్ నైన్టీ ఉంటది, అంటే more than ninety M L per minute అనమాట. దీన్ని creatinine మన ఏజ్, వెయిట్, జెండర్ దీని ద్వారా క్యాల్కులేట్ చేస్తారు ఫార్ములాతో. ఒక ఫార్ములా ఉంటుంది. So more than ninety M L per minute normal అనమాట. సో అలాగా స్టేజెస్ కొద్దీ తగ్గుతూ వెళ్ళి స్టేజ్ ఫైవ్ లో less than fifteen M L per minute ఉంటుంది అనమాట. ఇంకొకటి నేను చెప్పినట్లు urine albumin and creatinine ratio అనమాట. ఇది యూరిన్ లో ఉండే ప్రోటీన్ ఆల్బుమిన్ ని కొలుస్తుంది. ఇది నార్మల్గా అయితే less than thirty milligrams per decilitre ఉండాలి. కానీ కిడ్నీ డ్యామేజ్ జరిగి గ్లోమెరులార్ డ్యామేజ్ జరిగితే more than thirty milligrams per decilitre ఉంటుందన్నమాట. దీన్ని మైక్రో ఆల్బుమినూరియా అని కూడా అంటాము. ఇది డయాబెటీస్లో జరిగే కిడ్నీ డ్యామేజ్కి చాలా ఇంపార్టెంట్ పరీక్ష అనమాట. డయాబెటిక్ నెఫ్రోపతిలో ఫస్ట్ టెస్ట్ ఇది, యూరిన్ మైక్రో ఆల్బుమినూరియా. మామూలుగా thirty to three hundred milligrams per decilitre ఉంటే ఆల్బుమిన్, దాన్ని మైక్రో ఆల్బుమినూరియా అంటాం. లెస్ దాన్ థర్టీ ఉంటే నేను చెప్పినట్లు నార్మల్, లేదా మోర్ దాన్ త్రీ హండ్రెడ్ ఉంటే దాన్ని మ్యాక్రో ఆల్బుమినూరియా అంటాం అనమాట. లేదా యూరిన్ రొటీన్ అండ్ మైక్రోస్కోపీ కూడా చేయాల్సి వస్తుంది. బ్లడ్ ఉందా యూరిన్లో, ప్రోటీన్ ఉందా, లేదా పస్సెల్స్ చీమ్ ఉందా, బ్యాక్టీరియా ఉందా అనేవన్నీ దీని ద్వారా తెలుస్తాయి అనమాట. ఇంకొకటి బ్లడ్ యూరియా నైట్రోజన్, ఇది ప్రోటీన్ మెటబాలిజం నుంచి వచ్చే వేస్ట్ ప్రోడక్ట్. ఇది కూడా మెజర్ చేయాలి. కిడ్నీ డ్యామేజ్లో ఇది కూడా పెరుగుతుంది. నేను చెప్పాను కదా, కిడ్నీ మనకి ఫ్లూయిడ్ అండ్ ఎలక్ట్రోలైట్ బ్యాలెన్స్ని కూడా కంట్రోల్ చేస్తుందని. అంటే ఎలక్ట్రోలైట్స్ అంటే సోడియం, పొటాషియం, క్లోరైడ్. సో వీటి లెవెల్స్ కూడా మెజర్ చేయాలి. కిడ్నీ డ్యామేజ్లో ఇవి కూడా అబ్నార్మల్ ఉంటాయి. ఇంకొకటి అల్ట్రాసౌండ్ కేయూబీ అండి, కిడ్నీ అండ్ యూరినరీ బ్లాడర్ అనమాట. సో ఈ సిస్టమ్ అంటే మన కిడ్నీలని యూరిన్ స్టోర్ చేసుకునే యూరినరీ బ్లాడర్ మొత్తం ఈ సిస్టమ్ని అల్ట్రాసౌండ్ చేస్తే అందులో ఏమైనా స్టోన్స్ ఉన్నాయా, లేదా నీటి గడ్డలు ఉన్నాయా, ఎక్కడన్నా బ్లాకేజ్ ఉందా, కిడ్నీలు కరెక్ట్ సైజులో ఉన్నాయా. సీకేడి అంటే క్రానిక్ కిడ్నీ డిసీజ్లో ఒక్కొక్కసారి కిడ్నీలు ష్రింక్ అయిపోయి ఉంటాయి అనమాట, అంటే చిన్నగా అయిపోయి ఉంటాయి అనమాట. సో అలా అయిందా, లేదా ఒక్క కిడ్నీనే ఉందా పేషెంట్కి, ఇలాంటివి కూడా ఉన్నాయి. జనరల్ రొటీన్ ఎగ్జామినేషన్లో తెలుస్తుంది కిడ్నీ ఒకటే ఉంది పేషెంట్కి, అప్పటి వరకు పేషెంట్కి అసలు ఏ ప్రాబ్లం ఉండదు అనమాట. సో ఇలాంటివన్నీ తెలుస్తాయి అల్ట్రాసౌండ్ చేస్తే. కొన్ని స్పెషల్ కేసెస్లో నెఫ్రోటిక్ సిండ్రోమ్ కానీ, ఎస్ఎల్ఈ కానీ ఇలాంటి వాటిల్లో కిడ్నీ బయాప్సీ చేస్తారనమాట. అంటే ఒక చిన్న టిష్యూ, కిడ్నీ టిష్యూ తీసుకొని పరీక్ష చేస్తారు. సో మీరు ఖచ్చితంగా urine albumin creatinine ratio, E G F R, creatinine ప్రతి ఆరు నెలలకి ఒకసారి చేసుకోవాలి. ఎస్పెషల్లీ డయాబెటీస్ ఉన్న వాళ్ళు, హైపర్ టెన్షన్ అంటే బీపీ, హై బీపీ ఉన్నవారు. బోన్ సమస్యలతో పాటు హార్ట్ సమస్యలు కూడా వచ్చే ప్రమాదం ఉంది. ఎందుకంటే యురీమియా, యురీమియా అంటే యూరిక్ యాసిడ్ ఎక్కువ అవ్వడం వల్ల వీళ్ళకి హార్ట్లో నీరు చేరుకోవడం లాంటివి కూడా జరగచ్చు అనమాట. యురీమిక్ పెరికార్డైటిస్ అంటాం, పెరికార్డియల్ ఎఫ్యూషన్ అంటాం. ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. అంతేకాదు వీళ్ళకి పొటాషియం లెవెల్స్ కూడా ఎక్కువవుతాయి అనమాట. దీనివల్ల హార్ట్ రిథమ్ డిస్టర్బెన్స్ లాంటివి కూడా జరగచ్చు అనమాట. సో ఇలా కిడ్నీ డ్యామేజ్ అయినప్పుడు ఏం చేస్తాం? dialysis చేస్తాం. dialysis అంటే ఏంటి? సో మన బాడీలో పేరుకొండే ఈ వ్యర్థ పదార్థాలను యూరియా, యూరిక్ యాసిడ్ లేదా ఎలక్ట్రోలైట్స్ డిస్టర్బెన్సెస్, ఎక్కువ ఎలక్ట్రోలైట్స్, పొటాషియం ఎక్కువ అవడం, ఫాస్ఫరస్, కాల్షియం ఇవన్నీ ఎక్కువ అవడం, ఇవన్నీ ఫిల్టరేషన్ చేసే కిడ్నీ పనిచేయనప్పుడు ఒక మెషిన్ ఫిల్టర్ చేస్తుంది అనమాట. సో మన రక్తాన్ని ఆ మెషిన్ ద్వారా పంపిస్తాం. సో అది ఫిల్టర్ చేసి ఫిల్టర్ అయిన మంచి రక్తాన్ని మళ్ళీ మన బాడీలోకి పంపించేస్తుంది అనమాట. ఇది జనరల్గా chronic kidney disease, last stage of kidney డిసీజ్లో చేస్తారు. ఇందులో రెండు టైప్స్ ఉన్నాయండి. ఒకటి హీమోడయాలసిస్, ఇంకొకటి పెరిటోనియల్ dialysis. ఒక ఏవీ ఫిస్టులా ద్వారా ఫోర్ అవర్స్ జరుగుతుంది ఈ ప్రాసెస్. వారానికి రెండు మూడు సార్లు కూడా చేయాల్సి వస్తుంది.
ఇప్పుడు చాలా స్కీమ్స్లో కూడా dialysis చేస్తారండి, భయపడిన అవసరం లేదు కాస్ట్ ఎక్కువ అవుతుందని. చాలా గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా వేరియస్ స్కీమ్స్ ద్వారా dialysis చేస్తారు. ఇది లాస్ట్ స్టేజ్లో చేస్తారు అని కూడా లేదు, లాస్ట్ స్టేజ్లో అయితే కంపల్సరీ చేయాలి. కానీ అక్యూట్ కిడ్నీ ఇంజరీ అంటే సడన్గా కిడ్నీ డ్యామేజ్ జరిగింది, ఇంజరీ జరిగింది అన్నప్పుడు కొన్ని ఇన్ఫెక్షన్స్ వల్ల లేదా ఆటో ఇమ్యూన్ డిసీజెస్ వల్ల కానీ బ్లడ్ లాస్ వల్ల కానీ అలాంటప్పుడు కూడా చేస్తారు. ఇది temporary dialysis. Once kidney recover అవ్వగానే మళ్ళీ చేయనవసరం లేదు. లేదు dialysis కూడా అవుతా లేదంటే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తారనమాట. అందరికీ చేయరు. Less than sixty five years ఉండాలి, అంటే అరవై ఐదు సంవత్సరాల కంటే తక్కువ ఉండాలి. మీరు షుగరు, బీపీ లాంటి సమస్యలు, గుండె సమస్యలు ఇవన్నీ లేకుండా ఉండాలి, ఇన్ఫెక్షన్స్ లేకుండా ఉండాలి, మానసికంగా ధైర్యంగా ఉండాలి, మీకు సరైన కిడ్నీ మ్యాచ్ దొరకాలి. ఇవన్నీ సెట్ అయితేనే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తారనమాట. లేకపోతే చేసిన సక్సెస్ రేట్ తక్కువ ఉంటుంది. కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అయిన తర్వాత కూడా ఇమ్యూనో సప్రెసెంట్స్ ఇస్తారు. అంటే ఒక కొత్త ఆర్గాన్ పెట్టాం కదా, దాని అగేనెస్ట్ పని చేయకుండా ఉండడానికి మన ఇమ్యూనిటీని తగ్గిస్తారనమాట. దీనివల్ల వేరే ఇన్ఫెక్షన్స్ రావడం ఇలాంటి రిస్క్స్ అన్నీ ఉంటాయన్నమాట. సో ఈ స్టేజ్ వరకు వెళ్లకుండా మీరు స్మోకింగ్, ఆల్కహాల్ ఇలాంటివి ఉంటే మానేయండి, ఒబేసిటీ ఉంటే వెయిట్ లాస్ అవ్వండి, హెల్తీ లైఫ్ స్టైల్ పాటించండి, అప్పుడప్పుడు హెల్త్ టెస్ట్లు, హెల్త్ చెకప్స్ చేసుకోండి. మనకు ఇండియాలో ప్రతి సంవత్సరం రెండున్నర లక్ష కేసుల దాకా dialysis అవసరం అవుతున్నాయి. కానీ మనమైతే ఒకటిన్నర లక్ష వరకు మాత్రమే dialysis అందుబాటులోకి తేగలుగుతున్నాం. ట్రాన్స్ప్లాంట్ లిస్ట్లో కూడా అంతే, చాలామంది లిస్ట్లో ఉన్న వాళ్ళకి కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్కి మ్యాచ్ కానీ ఇంకొక కొత్త కిడ్నీ కానీ దొరకట్లేదు. సో జాగ్రత్తగా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. కిడ్నీ సమస్య ఉన్న వాళ్ళు ఏ ఆహారాలు తినకూడదంటే హై ప్రోటీన్ ఫుడ్ తినకండి, ఉప్పు ఎక్కువ ఉన్న పదార్థాలు తినకండి, పొటాషియం ఎక్కువ ఉన్న పదార్థాలు, బనానా అరటిపండు కానీ, సపోటా కానీ, కోకోనట్ వాటర్, ఎల్నీరు, టెంకాయ నీళ్ళు కానీ, టమాటా కానీ, బాదాం కానీ, క్యాష్యూస్ కానీ అవాయిడ్ చేయండి. తక్కువ పొటాషియం ఉన్న ఫ్రూట్స్ లైక్ యాపిల్ కానీ, పుచ్చకాయ కానీ, పైనాపిల్ లేదా బీన్స్, రాడిష్ ఇలాంటివన్నీ తినచ్చు అనమాట. మామూలుగా వెజిటబుల్స్ని బాగా సోక్ చేసి డబుల్ బాయిలింగ్ చేసినప్పుడు పొటాషియం లెవెల్స్ తగ్గుతాయి. ఇది ఎస్పెషల్లీ కిడ్నీ పేషెంట్స్కి చెప్తున్నాను, ఇలా తినచ్చు మీరు. సో కిడ్నీ డిసీజ్ ఉన్న వాళ్ళకి ఫాస్ఫరస్ కూడా ఎక్కువ ఉంటుంది. సో ఫాస్ఫరస్ ఎక్కువ ఉన్న ఐటమ్స్ తినకూడదు, లైక్ చీజ్ కానీ లేదా మటన్ కానీ, salt biscuits, potatoes, French fries, chocolates, cool drinks, cokes ఇవన్నీ తీసుకోకండి. తక్కువ ఫాస్ఫరస్ ఉన్నవి సపోజ్ మునగాకు, మునక్కాడలు లేదంటే బీరకాయ, సన్ఫ్లవర్ సీడ్స్ ఇలాంటివన్నీ తీసుకోవచ్చు. So kidney disease stage two, three, four ఉన్న వాళ్ళు ఒక లీటర్ నుంచి ఒకటిన్నర లీటర్ మాత్రమే నీరు తాగాలి. Two to three litres of water అని చెప్తుంటాం కదా, అది మీకు వర్తించదు. కాఫీ, టీ, ఆల్కహాల్ ఇవన్నీ మానేయాలి. సో ప్రివెన్షన్ ఏంటంటే బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్లో ఉంచుకోవడం, షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుకోవడం, వాటర్ని తగినంత తాగడం. మీకు ఆల్రెడీ కిడ్నీ డిసీజ్ స్టార్ట్ అయిందంటే ఓవర్గా తాగకండి. లేదా ఏ డిసీజ్ లేని వాళ్ళు హ్యాపీగా టూ టు త్రీ లీటర్స్ తాగాలి మీరు. అధిక బరువు తగ్గించుకోవడం, రోజు వ్యాయామం చేయడం, at least one hour of walking చేయడం, పెయిన్ కిల్లర్స్ ఎక్కువ వాడకపోవడం, నొప్పి మాత్రలు ఎక్కువ వాడకుండా ఉండడం, హెర్బల్ ఆయుర్వేదిక్వి ఎక్కువ తీసుకుంటుంటే జాగ్రత్తగా చూసి తీసుకోవడం, జాగ్రత్త పడడం, స్మోకింగ్, ఆల్కహాల్ మానేయడం, లేదా నేను చెప్పిన రెడ్ సిగ్నల్స్, వార్నింగ్ సిగ్నల్స్ ఏమన్నా కనిపిస్తే వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళడం. ఇవన్నీ చేస్తే మీరు కిడ్నీ డిసీజ్ నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు. సో మీకు ఇన్ఫర్మేషన్ హెల్ప్ అయిందని భావిస్తున్నాను. సో మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియోని లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకపోతే దయచేసి సబ్స్క్రైబ్ అవ్వండి. హైప్ అని కొత్తగా ఫీచర్ వచ్చింది యూట్యూబ్లో. సో హైప్ అనే ఆప్షన్ మీకు కనిపిస్తే దయచేసి వీడియోని హైప్ చేయండి. ఈ వీడియో రిలీజ్ అయిన తర్వాత ఒక్కసారి యూట్యూబ్ పోస్ట్లో చెక్ చేయండి. అక్కడ నేను కిడ్నీ డిసీజ్ ఉన్న వారి కోసం కొన్ని డైట్ టిప్స్, ఇమేజెస్ పెడతాను. ఆ పోస్ట్లో వెరీ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మీకు ఉచితంగా కనిపిస్తుంది. ఏం పే చేయని అవసరం లేదు. యూట్యూబ్కి వెళ్ళి కమ్యూనిటీ పోస్ట్ ఒకసారి చెక్ చేయండి. సో ఈ వీడియో మీకు హెల్ప్ అయింది అనుకుంటూ మరొక మంచి హెల్త్ ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. మీ డాక్టర్ చైతన్య.